ఊర్లో ప్రజలందరూ కూడా మధు మ్యాడీలకి పెళ్లి జరగాల్సిందే అంటే అక్కడ ఉన్న మ్యాడీ మధు మెడలో పసుపు తాడు కడతాడు. దాంతో అక్కడ ఉన్న మ్యాడీ మధుని తీసుకుని వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇక వాళ్ళు ఇంటికి రావటంతో అది చూసి దేవేంద్ర గుమ్మం బయటే ఆపి, ఆగురా, ఎవరిని తీసుకొస్తున్నావు, ఎక్కడికి తీసుకువస్తున్నావు, అసలు ఆ గుడిలో జరిగింది పెళ్ళే కాదు, నా మేనకోడలు పుట్టినప్పుడే నా మేనకోడలు నా కొడుకు ఇద్దరు పెద్దయ్యాక పెళ్లి చేస్తామని మేము ముందే నిర్ణయం తీసుకున్నాము. మధ్యలో నువ్వు వస్తే నిన్ను ఈ ఇంట్లోనికి రాణిస్తామని అనుకుంటున్నావా? అసలు నువ్వు ఎవరు, నీ స్థాయి ఏంటి, నువ్వు నీలాంటి వాళ్ళు మా ఇంటి కోడలు అవ్వడం అసలు నీకు ఆ అర్హతే లేదు. అసలు నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి వీలు లేదు. నువ్వు ఇక్కడి నుండి అటు నుంచి అటే వెళ్ళిపో. ఏంటి మ్యాడీ, ఆ గుడిలో జరిగింది ఒక పెళ్ళి అనుకుంటున్నావా? అది ఒక పసుపు తాడు మాత్రమే. తీసి పక్కన పడేసి ఆ అమ్మాయిని వాళ్ళ ఇంటికి పంపించేయి. ఆ అమ్మాయిని మాత్రం నువ్వు లోపలికి అడుగు తీసుకుని వచ్చావంటే మర్యాదగా ఉండదు. ఆ అమ్మాయి స్థాయి ఏంటి, అర్హత ఏంటి, ఆ అమ్మాయికి ఇలాంటి అర్హత ఉంటుందా? అసలు కూరగాయలు అమ్ముకునేవాడు నా వియ్యంకుడు అవడం ఏంటి? ఇదంతా ఆలోచిస్తేనే చాలా ఇరిటేట్గా ఉంది. ఆ మెడలో తాళిని తీసి ఆ అమ్మాయిని పంపించేసి నువ్వు లోపలికి రా మ్యాడీ అని చెప్పి అక్కడ ఉన్న దేవేంద్ర అంటాడు. ఆ మాట వినగానే మ్యాడీ అలాగే చిన్ని వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంతలో మధు వాళ్ళ అమ్మ నాన్న వచ్చి ఆ మాటలన్నీ విని ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. దాంతో అక్కడ ఉన్న దేవేంద్ర అయితే, ఏంట్రా ఇంకా అలాగనే చూస్తున్నావు, ఆ అమ్మాయి కానీ ఇంట్లో అడుగు పెట్టిందంటే ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి దేవేంద్ర అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే మ్యాడీ అయితే, ఏంటి డాడీ ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాడు అని చెప్పి మ్యాడీ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న దేవేంద్ర అయితే ఒక పెద్ద తుపాకీ తీసుకుని వచ్చి చిన్ని వైపు అయితే గురి పెడతాడు. నువ్వు మర్యాదగా ఆ మెడలో తాళిని తీసేస్తావా లేదంటే చంపేయమంటావా? నువ్వు కానీ ఈ ఇంట్లో మా కొడుకుతో అడుగు పెట్టావంటే మర్యాద ఉండదు నీకు, మర్యాదగా ఆ మెడలో ఉన్న పసుపు తాడుని తీసేయ్ అని చెప్పి అక్కడ ఉన్న దేవేంద్ర అయితే చిన్ని వైపు రివాల్వర్ గురిపెట్టి మరీ బెదిరిస్తూ ఉంటాడు. ఇక అది చూసి అక్కడ ఉన్న మ్యాడీ, మధు, అక్కడ ఉన్న మధు వాళ్ళ పేరెంట్స్ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక దేవేంద్ర నిర్ణయానికి మ్యాడీ వాళ్ళ నాన్న మాటలు విని చిన్ని మెడలో ఉన్న పసుపు తాడు తీసి చిన్నిని పంపించేస్తాడా, లేదంటే చిన్నిని వాళ్ళ తనతో పాటు తన భర్తగా ఇంట్లో అడుగు పెడతాడా?